రాజుకు తగ్గ మంత్రి చందమామ కథ. ఒక అస్తవ్యస్తపు రాజుండేవాడు. అతనికి మరింత అస్తవ్యస్తపు మంత్రి ఉండేవాడు. ఒక బ్రాహ్మణుడు రోజు రాజుగారి వద్దకు వచ్చి తిథి వారాలు చెప్పి వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు రాజుగారికి సందేహం వచ్చింది. ఈ బ్రాహ్మడు ప్రతిరోజు తిథివారాలు చెప్పి వెళ్తాడు కదా, అవి ఎలా ఉంటాయో మనం ఎన్నడూ కళ్ళ చూడలేదే అన్నాడాయన మంత్రితో. అతన్నే అడుగుదాం అన్నాడు మంత్రి. మర్నాడు బ్రాహ్మణుడు రాగానే రాజు, ఏమయ్యా బ్రాహ్మడా, నువ్వు మాకు రోజు తిథివారాల పేర్లే చెప్తావు కానీ వాటిని మాకెన్నడూ చూపించావు కావు. మేము వాటిని ఎన్నడూ కళ్ళ చూడలేదు, ఒక్కసారి తెచ్చి చూపించు అన్నాడు. బ్రాహ్మణుడికి గుండెల్లో రాయి పడింది. తిథివారాలు ఎట్లా ఉంటాయో తాను కూడా ఎన్నడూ చూడలేదు. చూడలేదంటే రాజు కోప్పడి నీకే తెలియని వాటిని గురించి మాకు చెప్తావా అంటాడేమో. అందుకని అతని చేతులు నులుపుకుంటూ, మహారాజా క్షమించండి, చాలా పేదవాణ్ణి, తిథివారాలను తీసుకువచ్చి చూపటం నా వశమా అన్నాడు. చాలా ఖరీదై ఉంటాయి, సందేహం లేదు అన్నాడు మంత్రి. ఎంత ఖరీదైనా పర్వాలేదు మంత్రి, బొక్కసంలో నుంచి ఈ బ్రాహ్మణుడికి 2000 వరహాలు ఇప్పించు, అంతా వేగం జరిగిపోవాలి అన్నాడు రాజు. మంత్రి డబ్బు తెప్పించి బ్రాహ్మణుడికిస్తూ, తిథివారాలను వీలైనంత త్వరలో తెచ్చి చూపే భారం నీది అన్నాడు. బ్రాహ్మడు ఆ డబ్బు మూట కట్టుకుని తిథివారాలు కొనుక్కురావటానికి బయలుదేరాడు. అవి ఎక్కడ అమ్ముతారో కూడా అతనికి తెలియదు. కానీ ఆ మాట రాజుతోనూ మంత్రితోనూ అనటానికి భయం. అయ్యా, తమ దుకాణంలో తిథివారాలున్నాయా అని బ్రాహ్మడు చాలామంది వర్తకులను అడిగాడు. అందరూ లేవన్నారు. కొందరు బ్రాహ్మణు చూసి నవ్వారు. బ్రాహ్మణుడు చాలా ఊళ్ళు తిరిగాడు. చివరకు ఒక ఊళ్ళో ఒక శెట్టి, లేకేం, ఇంకా సరుకు కిందికి దించలేదు, అటక మీద నుంచి దింపి ఉంచుతాను, రేపు వచ్చి పట్టుకుపోండి అన్నాడు. బ్రాహ్మణుడికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఆ రాత్రి శెట్టి బోను పెట్టి 2 ఎలుకలను పట్టి వాటిని ఒక చిన్న పెట్టెలో పెట్టి మూతకు తాళం వేసి బ్రాహ్మణుడి దగ్గర 2000 వరహాలు తీసుకుని ఆ పెట్టెనిస్తూ, వీటిని తిన్నగా మీ రాజుగారి వద్దకే తీసుకుపోయి అక్కడ తెరవండి, మధ్యదారిలో పెట్టె తెరవద్దు, ఇదిగో తాళం చెవి అన్నాడు. బ్రాహ్మడు పరమానందంతో తిరిగి వస్తూ, శెట్టి మధ్యదారిలో పెట్టె తెరవద్దన్నాడు కదా, ఈ తిథివారాలను ముందుగా నేను చూడకపోతే రాజుగారు అడిగే ప్రశ్నలకు నేనేం సమాధానం చెప్పాలి? నేను వాటిని ముందుగా చూసి ఉండటం అవసరం అనుకుని పెట్టె తెరవ నిశ్చయించాడు. అతనప్పుడొక కొండ మార్గాన నడుస్తున్నాడు. కనుచూపు మేరలో ఎవరూ లేరు. తిథివారాలను కల్లారా చూసి వాటి సంగతి ఏమిటో తెలుసుకోవటానికి ఇదే మంచి అవకాశం అనుకుని బ్రాహ్మణుడు పెట్టెను భద్రంగా ఒక చట్రాయి మీద పెట్టి బొడ్డు నుంచి తాళం చెవి తీసి తాళం తెరిచి పెట్టె మూత పైకెత్తాడు. మరుక్షణంలో పెట్టెలో ఉన్న 2 ఎలుకలు బయటకు దూకి మెరుపులాగా మాయమయ్యాయి. చత్వారం చేతను ఎలుకల వేగం మూలాన బ్రాహ్మడు వాటి ఆకారాలను పోల్చుకోలేకపోయాడు. బ్రాహ్మడి గుండెలో రాయి పడింది.
బోలెడంత డబ్బు పోసి కొన్న తిదివారాలు తన అజాగ్రత్త వల్ల పారిపోయాయంటే రాజుగారు ఏమంటారు? అయినా జరిగినది రాజుగారికి విన్నవించక తప్పదు కదా. అందుకని ఆయన రాజుగారి వద్దకు తిరిగి వచ్చి జరిగిందంతా చెప్పి, మహారాజా, నాదే పొరపాటైపోయింది. శెట్టి సరి అయిన తిదివారాలు ఇచ్చాడో లేదో చూద్దామని పెట్టి తెరిచాను, కానీ లేకపోతే తెరవకపోదును అని విచారంగా విన్నవించుకున్నాడు. ఈ భాగ్యానికి ఇంత విచారం దేనికయ్యా వెర్రి బ్రాహ్మడా? కొండను తవ్విస్తే అవే దొరుకుతాయి అన్నాడు రాజు. కొండను తవ్వించే పని తాను స్వయంగా దగ్గర ఉండి చేయించే నిమిత్తమై రాజుగారు పనివాళ్లను బ్రాహ్మణ్ణి వెంటబెట్టుకుని తిదివారాలు తప్పించుకుపోయిన చోటుకు వెళ్ళాడు. తవ్వకం పని ప్రారంభమైంది. ఒక నెల గడిచింది. కొండ తవ్వే పని లక్షో వంతు కూడా పూర్తి కాలేదు. ఇంతలో మంత్రి వద్ద నుంచి ఒక మనిషి వచ్చి, మహారాజా, మంత్రిగారు పెద్ద చిక్కులో ఉన్నారు. తాము ఎలా ఆజ్ఞాపిస్తారో అలా చెయ్యాలని ఎదురు చూస్తున్నారు అని చెప్పాడు. ఏం జరిగిందేమిటి అని రాజు అడిగాడు. ఏలిన వారు నగరం నుంచి బయలుదేరినాక మహారాణి గారి పెద్ద దాసీకి తేలు కుట్టింది. విషం పైకెక్కుతుందని తెలియగానే మంత్రిగారు దాసీ దాని కాళ్ళు నరికించేసి విషం ఎక్కకుండా చేశారు. తరువాత తేలు కోసం ఎంత వెతికినా కనిపించలేదు. అది ఇంట్లో ఉన్నట్లయితే ఇంకెంతమందిని కుట్టి బాధిస్తుందోనని మంత్రిగారు రాజభవనానికి అగ్గిపెట్టించేశారు. రాజభవనం అంటుకుని ఎంతకో ఆరకపోయేసరికి తూర్పు చెరువుకు గండి పెట్టించారు. అందువల్ల నిప్పు చల్లారింది, కానీ తూర్పు చేలన్నీ నీరు లేక ఎండిపోయేటట్టున్నాయి. వాటిని ఎలా కాపాడాలో మంత్రిగారికి తెలియక తాము సమయానికి దగ్గర లేకపోయారే అని చాలా బాధపడిపోతున్నారు. ఈ పరిస్థితిలో తమరు ఏం చెయ్యమంటే అలా చేయటానికి సిద్ధంగా ఉన్నారు అన్నాడు మంత్రి పంపిన మనిషి. రాజుగారు కొంచెం సేపు యోచించి, దీనికింత గుంజాటం దేనికి? పడమటి చేలు కోయించి దానితో తూర్పు చేల మీద పందిరి వేయించమను. అలా చేస్తే తూర్పు చేలు ఎండవు అంతే అని సమాధానం చెప్పి ఆ మనిషిని పంపేశాడు. రాజుకు తగ్గ మంత్రి రాజుగారు చెప్పినట్టే చేశాడు. వాళ్ళిద్దరి తెలివితేటల ఫలితంగా ఆ ఏడు రాజ్యంలో తిండి గింజలు లేవు. రాజభవనం దగ్ధమైంది. రాణిగారి పెద్ద దాసీది కుంటిదైపోయింది. నిక్షేపమైన కొండదారి కాస్త నడవటానికి వీలు లేకుండా పోయింది. ఆ రాజ్యంలో బతకడం సాధ్యం కాక యాయవారపు బ్రాహ్మడు మరో దేశానికి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.